నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. సంబేపల్లి హైస్కూల్లో ఎస్ఎంసి ఎన్నికల ఏకగ్రీవం. తల్లిదండ్రుల భాగస్వామ్యంతోనే పాఠశాలల సమగ్ర అభివృద్ధి సాధ్యమని జిల్లా విద్యాశాఖ అధికారి శివప్రకాష్ రెడ్డి తెలియజేశారు. మండల కేంద్రంలోని సంబేపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్న పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలను గురువారం ఉదయం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తల్లిదండ్రులు సంపూర్ణ సహకారం అందిస్తే పాఠశాల అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందన్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు ఉపాధ్యాయులు నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. విద్యార్థులు ఇంటి దగ్గర సెల్ ఫోన్లకు, టీవీలకు పరిమితం కాకుండా చూడవలసిన బాధ్యత తల్లిదండ్రులదే అన్నారు. ఇంటి దగ్గర తమ పిల్లల నడవడికను తల్లిదండ్రులు జాగ్రత్తగా గమనించాలన్నారు. ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్య కమిటీకి నిర్వహించిన ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి. మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఒక్కొక్క తరగతికి ముగ్గురు సభ్యుల చొప్పున మొత్తం ఇరవై నాలుగు మందిని యాజమాన్య కమిటీ సభ్యులుగా సమావేశానికి హాజరైన తల్లిదండ్రులు ఎంపిక చేసుకున్నారు. వీరిలో రెడ్డి రాణిని చైర్మన్గా, పఠాన్ బాబ్జీని వైస్ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పాఠశాల అభివృద్ధికి నిరంతరం పాటుపడతామని నూతనంగా ఎన్నికైన పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ మొబిలైజింగ్ ఆఫీసర్ కరుణాకర్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు మడితాటి నరసింహారెడ్డి, ఎన్నికల పరిశీలకులు మహిజా, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
పనిగా పాఠశాలలోనే ఉండాలి. కాబట్టి మీరు మన మన పిల్లల్ని రెగ్యులర్గా స్కూల్కి పంపిస్తూ మరి ఏ విధంగా చదువుతున్నారు, వాళ్ళకి ఏ విధంగా మార్కులు వస్తాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు F A one, F A two, F A three అని అసెస్మెంట్ ఎగ్జామ్స్ జరుగుతాయి. ఇంతకుముందు మీరు చదువుకునేటప్పుడు unit one, unit test one, unit test two అట్లా ఉండేవి. ఇప్పుడు ఏ ఎగ్జామ్ జరిగినా కూడా మిమ్మల్ని మళ్ళా పిలిపించి ఆ మీ పిల్లల పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది ఏమిటి అనేది కూడా మేము చూస్తాము. మరి దానిలో మీ పిల్లల పర్ఫార్మెన్స్, మరి పిల్లలు ఇంటి దగ్గర కూడా ఎట్లా టీవీ కానీ ఇతర చూడకుండా బయట అల్లరిగా తిరగకుండా మరి బాగా చదువుకోవాలని దానికి మన పిల్లల పర్ఫార్మెన్స్ ఏంటి ఏం కథ అనేది కూడా మేము రెగ్యులర్గా మానిటర్ చేస్తూ మేము ఒక ఎవ్రీ ఫార్టీ ఫైవ్ డేస్కి ఒకసారి కూడా మిమ్మల్ని పిలిపించి మాట్లాడడం జరుగుతుంది. ఆ పిల్లల మార్కులు కూడా చూపిస్తాం. కాబట్టి మీరు ఏం చేయాలంటే మీ పిల్లల్ని మేము స్టడీ అవర్స్ తర్వాత కూడా మేము ఇక్కడ ఏది స్కూల్ అవర్స్ తర్వాత కూడా స్టడీ అవర్స్ పెడతాం. ఎవరైతే తక్కువ ఇదిగా ఉన్నారో ఆ పిల్లలకు కూడా ఇది పెడతాం. మీరు చేయాల్సింది ఏంటంటే రెగ్యులర్గా స్కూల్కి పంపించడం, తర్వాత ఆ పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు హోంవర్క్ ఏదైనా ఇచ్చి ఉంటే చూసుకుంటున్నారా లేదా గమనించడం. ఇది ఎస్పెషల్లీ టెన్త్ క్లాస్ పిల్లల్ని.
అనబడు నేను పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యునిగా లేదా సభ్యురాలిగా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంచడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌటులను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన విధంగా పాఠశాల కార్యక్రమాలను అమలు పరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చే- చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.